ఒక చర్చ నడుస్తుందన్నమాట. ఏంటంటే Rythu భరోసా డబ్బులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. నిన్న సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తొమ్మిది వేల కోట్లు నిధులు విడుదల చేసారు అని అయితే ఒక పుకార్ అనేది స్టార్ట్ స్టార్ట్ అయిందన్నమాట. ప్రభుత్వం ఇప్పుడు నవ్వొస్తుంది చెప్పాలంటే మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయన్నమాట. మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో Rythu భరోసా డబ్బులు పడ్డాయి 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 అని ఈ మన ఏవైతే మనకు అఫీషియల్ ఛానల్ ఏవైతే న్యూస్ ఉన్నాయో, ఈ మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా డబ్బులు అనేవి అయితే పడ్డాయి పడ్డాయి అని అయితే చెప్తున్నారు. కానీ ఖాతాలో డబ్బులు అనేవి అయితే ఇంకా పడతలేవు అన్నమాట. మరి ఇంకెందుకు పడితే ప్రభుత్వం అక్కడ చూసుకున్నట్లయితే ఈ మున్సిపల్ ఎన్నికల తర్వాత Rythu భరోసా నిధులు విడుదల చేస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగింది. నిన్న Rythu భరోసా డబ్బులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మనకు పాత సీజన్లు గత సీజన్లకు సంబంధించి నిధులు విడుదల చేసారో దానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిన్న మాట్లాడినట్లు సమాచారం అన్నమాట. ఇప్పుడు తాజాగా Rythu భరోసా డబ్బులకు సంబంధించి అయితే మాట్లాడలేదండి. ఎవరు కూడా కంగారు పడకండి. మీరు అందరూ కూడా బ్రేకింగ్ న్యూస్ అనుడుతోనే Rythu భరోసా ఇంకా డబ్బులు అనేవి అయితే ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదు. ఒక పక్క సిగ్గుండాలన్నమాట. ఏంటంటే Rythu భరోసా డబ్బులు అనేవి ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ ఎన్నికలు ఉన్నాయన్నమాట. Election కోడ్ ఉన్నది. ఒక పక్క చూసుకున్నట్టయితే ఎన్నికలు పదమూడుతోనే అయితే పూర్తి కావడం అయితే జరుగుతుంది. రేపు కూడా డబ్బులు పడవు, ఎల్లుండి డబ్బులు పడవు, ఆవుల ఎల్లుండి కూడా డబ్బులు అనేవి అయితే పడవు అన్నమాట. పదమూడు తర్వాత డబ్బులు అనేవి అయితే పడే అవకాశాలు మాత్రమే ఉంటాయి. పడతాయా లేదా అనేది దానిపై అయితే మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల కూడా క్లారిటీ ఇచ్చారు. అటు ఆర్బీఐ నుంచి కూడా ఈరోజే ఈ ప్రభుత్వ నగదు ఖాతాలోకి అయితే జమ కావడమే జరిగిందన్నమాట. అక్షరాల తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేవి అయితే నగదు జమ కావడం అయితే జరిగింది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నవ్వొస్తుందన్నమాట. ఏంటంటే నిన్న జరిగిన సాయంత్రం ఒక సభలో రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడారు. ఏది మన Rythu భరోసా డబ్బులకు సంబంధించి గత సీజన్లో ఏవైతే మనకు గత సీజన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అయితే వివరాలు అనేవి కూడా సంబంధించి సేకరించడం వీటి గురించి అయితే మాట్లాడడం అయితే జరిగింది. ఏ మనకి ఇప్పుడే ఈ ప్రభుత్వం నిన్న నుంచెల్లే రైతుల అకౌంట్ డబ్బులు అనేవి అయితే నిన్న సాయంత్రం గల నుంచెల్లే టకీ టకీ అనే మెసేజ్లు ఇంకా వస్తలేవు అనేది చాలామంది రైతన్నలు అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. ప్రభుత్వం ఇంకా Rythu భరోసా డబ్బులు అనేవి అయితే విడుదల చేయలేదు. ఎవరు కూడా కంగారు పడకండి. ముఖ్యంగా Rythu భరోసా డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా ఏమని చెప్పింది, సీఎం రేవంత్ రెడ్డి గారే మిర్యాల మిర్యాలగూడలో జరిగిన ఆ సభలోనే వారైతే ప్రకటించడం అయితే జరిగిందన్నమాట. సో డబ్బులకు సంబంధించి మనకు ఇంకా క్లారిటీ ఇంకేమండి, ఎన్నికల తర్వాతనే పడతాయి అన్నమాట. ఎన్నికలు ఉన్నాయి, ఎలక్షన్లు ఉన్నప్పుడు Rythu భరోసా పథకం అసలు ఎలా అమలు చేస్తారు, ఎలక్షన్ కూడా అమల్లో ఇప్పుడు ఉన్నదన్నమాట. ఇప్పుడు సిటీ ప్రాంతాలలో ఎన్నికలు అనేవి అయితే జరుగుతాయి మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి చూసుకున్నట్లయితే. సో మున్సిపాలిటీ ఎన్నికలు ఉంచుకొని Rythu భరోసా ఈ టైంలో ఒకవేళ నిధులు అనేవి ప్రభుత్వం విడుదల చేస్తే అక్కడ ఎలక్షన్ కోడ్ అయితే ఉంటుంది, ఈసీ కూడా ఒప్పుకోదన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే election code commission of India కూడా ఇవి చర్యలు అనేవి, కఠిన చర్యలు అనేవి కూడా ఉల్లంఘిస్తే కఠిన చర్యలు. మామూలుగా చూసుకున్నట్టయితే Rythu భరోసా డబ్బులకు సంబంధించి ఏవి కూడా స్కీములు అనేవి కూడా అమలు చేయరాదు. నిధులకు సంబంధించి కూడా డబ్బులకు సంబంధించి అన్నమాట. అసలుకే ఇది ప్రధానంగా డబ్బుల విషయం కాబట్టి Rythu భరోసా డబ్బులు అనేవి అయితే ప్రభుత్వం ఇంకా ఈ ఎన్నికల తర్వాతనే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. సో ఎవరు కూడా కంగారు కంగారు పడవలసిన అవసరం లేదు. మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి, Rythu భరోసా డబ్బులు అనేవి అయితే పడవన్నమాట. సో ఇది ఒక్క మీరందరూ కూడా ఈ రైతు సోదరులందరికీ కూడా వెంటనే షేర్ చేయాల్సిన అంశం అన్నమాట. చాలామంది రైతన్నలు ఓ డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి పడుతున్నాయి పడుతున్నాయి, ఏ రా ఇంకా డబ్బులు అనేవి అయితే మెసేజ్ ఇంకా వత్తలేవు అని అయితే చాలామంది రైతన్నలు అయితే ఇట్లా ఎదురు చూస్తున్న అంశం అన్నమాట. సో డబ్బులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వమే అక్కడ అఫీషియల్గా తెలియజేసింది. ఇక్కడ మధ్యవర్తులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో Rythu భరోసా డబ్బులకు సంబంధించి నిన్ననట తొమ్మిది వేల కోట్లాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విడుదల చేసిర్రు. మరి ఇంకెక్కడ Rythu భరోసా డబ్బులు అనేవి ఇంకా పడలేదని అయితే ఈ మీడియా ఛానల్స్ లలో చూసుకున్నట్టయితే మొత్తం మోత మోగుతుందన్నమాట. సో ఇంకా డబ్బులు అనేవి అయితే విడుదల చేయలేదు. ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, కానీ ఎలక్షన్స్ ఉన్నాయి అన్నమాట. ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే ఈ మున్సిపాలిటీ ఎన్నికలు రేపు కూడా కంప్లీట్ కావు. రేపు డబ్బులు అనేవి అయితే పడతాయి అని అంటే ఎవరు కూడా నమ్మకండి. పదమూడు తర్వాతనే పడతాయి, అప్పుడు కూడా మనం తెలియజేస్తామన్నమాట. Thank you guys, thanks for watching.